నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది చీకటిమయం. ఏంటి చీకటిమయం అంటే మనం ఏమన్నా అడవుల్లో ఉన్నామా లేకపోతే వేరే చోట ఉన్నామా అని చెప్పి మీకు అనుమానం రావచ్చు. కానీ ఇది అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని అనంతపురం రోడ్డు రవితేజ హోటల్ నుంచి మరి అనంతపురం రోడ్డుకు గుత్తి అనంతపురం రోడ్డు వెళ్ళేంత వరకు కూడా ఇదే చీకటి. ఎక్కడ కూడా రోడ్డుకి ఇరువైపులా విద్యుత్ స్తంభాలున్న దీపాలు లేవు. ఈ విషయాన్ని ఒకసారి మనం వైరల్ చేశాం. అయినప్పటికీ అధికారులు చెల్లడం లేదు. కమ్మ చీకటిగా కమ్ముకున్నా కానీ విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయండి అని చెప్పి కనీసం కౌన్సిలర్లు కూడా మున్సిపల్ సభలో నోరు విప్పకుండా ఉన్నటువంటిది అంటే ఎందుకో అర్థం చేసుకోవచ్చు. ఇటువంటి నేపథ్యంలో మరి అనంతపురం రోడ్డులో ఇప్పటికైనా కానీ రోడ్డుకి ఇరువైపులా విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయాలని మరి ప్రయాణికులైతేనేమి, వాహన చోదకులైతేనేమి డిమాండ్ చేస్తున్నారు. ఇది అంతేకాదు, తాడిపత్రి రోడ్డులో కూడా గుత్తి పట్టణంలోని శ్రీకృష్ణ దేవరాయల విగ్రహం కానుంచి తాడిపత్రి రోడ్డులోని పాత బ్రాంది షాప్ వరకు, అంటే పాత సచివాలయం వరకు కూడా ఇప్పటికీ కూడా చీకటి అలుముకుంది. మరి ఎప్పుడు చూసినా చీకటిగా ఉంటే ఇక్కడ ఎన్నోసార్లు ప్రమాదాలు జరిగాయి. గత నెలలో ప్రమాదం జరిగి ఒకరికి కాలు విరిగిపోతే మారుతి నగర్ ప్రజానీకం రోడ్డు పైకి వచ్చి విలవిలలాడితే పోలీసోళ్ళు మాత్రము సమస్యను పరిష్కరించడానికి వచ్చి మరి ధర్నాను నిరసన విరమింప చేశారే కానీ ఆర్ఎన్బి అధికారులు వచ్చి హామీ ఇచ్చిన నేటికి కూడా రోడ్డు పైన స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయలేదు. అదేవిధంగా రోడ్డుకి ఇరువైపులా విద్యుత్ స్తంభాలు ఉన్నా మరి విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయలేదు. ఇటువంటి నేపథ్యంలో మళ్ళీ అధికారులు హామీ ఇచ్చి చోద్యం చూడడం ఏమిటి, మనుషుల యొక్క ప్రాణాలతో చెలగాటం ఆడడం ఏమిటని ప్రజానీకం ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఇటువంటి నేపథ్యంలో మరి చీకటి అలుముకుంది.